నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి 1వ తేదీ నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుంది. అలాగే ఇప్పటికే చాలామంది మనం చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ప్రైవేటు రంగంలో పనిచేసే వారికి కానీ పనివేళలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రకటించడం జరిగింది. బ్యాంకింగ్ రంగం చూసుకున్న ఆయా రంగాలు చూసుకున్నా సరే కువైట్లో రంజాన్ నెలలో కొంతమందికి అయితే సెలవు ఇవ్వమని చెప్పేసి కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. వివరాల్లోకి వెళ్తే కువైటు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ రంజాన్ నెల సందర్భంగా కువైట్లోని మసీదులలో ఉన్న ఇమాంలు, బోధకులు మరియు మ్యూజియంలకు సెలవు నిబంధనలను వివరిస్తూ సర్కులను విడుదల చేసింది. మసీదులో వారి యొక్క అవసరం కారణంగా పవిత్ర రంజాన్ మాసం చివరి 10 రోజులలో ఎటువంటి సెలవులు ఉండవని చెప్పేసి సర్కులర్లో ఖచ్చితంగా తెలియజేసింది. అలాగే రంజాన్ నెల 1వ తేదీ నుంచి 19వ తేదీ వరకు సెలవులు గరిష్టంగా 4 రోజులకు మాత్రమే పరిమితం చేశామని చెప్పేసి, అదే మసీదులో ఇంకొక ఇమాం కానీ ఇంకొక బోధకుడు ఉన్నప్పుడు ప్రత్యామ్నాయంగా మీకైతే సెలవు ఇవ్వబడుతుంది కాబట్టి ఎవరూ లేకపోతే ఆ యొక్క 4 రోజులు సెలవులు కూడా ఉండవని చెప్పేసి, అలాగే ఈ యొక్క వ్యవధిలో సెలవులను ఎవరు కూడా అభ్యర్థించలేరని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసంలో ఆధ్యాత్మిక వాతావరణంలో చాలా మంది భక్తి శ్రద్ధలతో మనం చూసుకుంటే ఒక్క పొద్దులు అవన్నీ ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఇమాంలు మరియు బోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సెలవులు ఇవ్వమని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తేల్చి చెప్పింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.